బోధన్ పట్టణంలో శుక్రవారం ఊర పండుగ ఉత్సవాలు ప్రారంభించారు. గ్రామంలోని బొడ్రాయి వద్ద గ్రామస్తులు పూజలు నిర్వహించారు. త్వరలో నిర్వహించే ఊర పండుగకు ముడుపులు కట్టారు. ఈ నెల 20వ తారీఖున ఊర పండుగ నిర్వహిస్తున్నారు. గ్రామంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వేడుకుంటూ ఊర పండుగ నిర్వహిస్తున్నారు.
బోధన్ పట్టణంలో ఈరోజు మొత్తం గ్రామ చావిడి వద్ద నడివుల హనుమాన్ టెంపుల్ వద్ద 66 కులాలకు సంబంధించినటువంటి ఊర పండుగను శుక్రవారం రోజు ఈరోజు ముడుపు వేయడం జరిగింది. ఇదే నెల శనివారం రోజు పంపడం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కులాలు, 66 కులాలు బోధన్ పట్టణంలో ప్రతి ఒక్కరూ అన్ని కులాల వారు సహకరించి ఈ ఊర పండుగని విజయవంతం చేయాలని గ్రామాభివృద్ధి కమిటీ నుంచి కోరుతా ఉన్నాం.
ఈరోజు 12వ తేదీ శుక్రవారం రోజు ముడిపేయడం జరిగింది నడివుడి హనుమల్ల దగ్గర. నెక్స్ట్ 20 తారీఖు మోగించి పండగ జరపడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇక్కడ బోధనలో టౌన్లో ఉన్నోళ్ళు పెద్దలంతా నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నాం. స్కూల్ వీళ్ళు అన్నీ.
అది ఇచ్చేది నీకే ఇస్తాం కదా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.